Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. So friend, first of all అందరికీ కూడా టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ని పొందినందుకు మా యొక్క సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా మా యొక్క వ్యూయర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మీ యొక్క సహ సహాయ సహకారాల వల్లనే మేము ఇంత సక్సెస్ఫుల్గా అతి తక్కువ కాలంలోనే రెండు లక్షలకు పైగా సబ్స్క్రైబర్లను పొందడం అనేది ఈ యూట్యూబ్లో మామూలు విషయం కాదు. అంత సక్సెస్ఫుల్గా, అంత జెన్యున్గా మేము రన్ చేస్తున్నాం కాబట్టి అంతమంది ఆదరాభిమానాన్ని పొందడం అనేది జరిగింది. సో ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఒక మంచి విషయం, ఒక మంచి గుడ్ న్యూస్ కూడా నేను చెప్పబోతున్నాను. సో దానికి ముందు మా యొక్క సక్సెస్ విషయాలు కానివ్వండి, లేదంటే మీకు మాకు ఉన్నటువంటి ఒక అనుబంధం గురించి ఒక టూ మినిట్స్ నేను మాట్లాడాలనుకుంటున్నాను. సో ముఖ్యంగా చాలా మంది కూడా మా ఛానల్ మొదట్లో ఇది జెన్యునా కాదా, ఫేకా, డాక్టర్ ఉన్నాడా, సర్టిఫికేట్ ఉందా అని చాలా మంది కూడా అడగడము, వారందరికీ మంచిగా సమాధానం చెప్తూ చాలా సక్సెస్ఫుల్గా రన్ కావడం. సో దీని వెనుక ఒక అనుభవజ్ఞుడైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలోనే ఈ చిట్కాలు, అంతేకాకుండా మెడిసిన్ పంపించడం జరుగుతుందని తెలియజేయడం, మా యొక్క Address కానివ్వండి, డైరెక్ట్గా ఫోన్ ద్వారా డాక్టర్ గారితో మాట్లాడించడం, ఇలాంటి ఎన్నో రకాలైన విషయాలు మేము చాలా జెన్యున్గా చేస్తున్నాం కాబట్టే ఈరోజు ఈ ఛానల్ అనేది ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మేము ఇప్పటికి కూడా చెప్తున్నాము, ఇది చాలా చాలా జెన్యున్గా రన్ అవుతున్న ఛానల్. ఇప్పటికే ఎంతో మంది కూడా మా వద్ద మెడిసిన్ పొంది కానివ్వండి, మా వద్ద చిట్కాలు ఫాలో అయ్యి కానివ్వండి, చాలా చక్కని జీవితాలను, ఆనందప్రదమైనటువంటి జీవితాలను కూడా వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. సో మేము కూడా ఎంతో మందికి చక్కని లైఫ్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మరింతగా మేము ముందుకు రావాలనే ఉద్దేశం కొద్దీ ఒక వెబ్సైట్ స్టార్ట్ చేయడం, డబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam N A A T U V Y D H Y I M naatu vydhyam dot com అనే వెబ్సైట్ కూడా స్టార్ట్ చేయడం, దాని ద్వారా కూడా మరింతగా సేవ చేయడం అనేది జరుగుతుంది. దాని ద్వారా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వారికి నేరుగా డాక్టర్ గారే కాల్ చేసి వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని కూడా అందిస్తుంటారు. అంతేకాకుండా రోజు కూడా ఎంతో మంది కాల్స్ కూడా డాక్టర్ గారు సమాధానం చెప్తూ ఉంటారు. వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని, మెడిసిన్ని, చిట్కాల్ని కూడా సజెస్ట్ చేస్తుంటారు. ఇకపోతే మీరు అందించినటువంటి సహాయ సహకారాలు ఏవైతే ఉన్నాయో అవి మేము మాటలో చెప్పలేనివి. ఎందుకంటే ఒక ఛానల్ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా దానికి సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూయర్స్ యొక్క సహాయము, సహకారము, సపోర్ట్ కంపల్సరీగా ఉండాల్సిందే. సో మేము ఒక విషయం చెప్తుంది ఏంటంటే, మీరందరూ ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ కూడా మీరు ప్రలోభపడకండి. ప్రాబ్లం మీదైతే నేరుగా మీరు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని పొందండి. మీరు ఫోన్ ద్వారా మీ సమస్యను పొందలేదు అని అనుకున్నట్లయితే నేరుగా అయినా కూడా మా వద్దకు వచ్చి మీ సమస్యను చెప్పుకొని మంచి పరిష్కారాన్ని పొందొచ్చు. అయితే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చాలా రకాలైనటువంటి వీడియోస్ రావడం, ఒక సమస్యకు ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు పొందడం కూడా జరుగుతుంది. అయితే ఇందులో ప్రతి సమస్య కూడా వాళ్ళు కేవలం చిట్కాలు మాత్రమే చెప్తుంటారు, వాడుతుంటారు, రిజల్ట్ రాలేదని బాధపడుతుంటారు. అలాంటి వారికి మేము ఒకటే చెప్తుంటాం, మా వీడియోస్లో ప్రతిదీ కూడా మేము క్లియర్గా ప్రాబ్లం దేనివల్ల వస్తుంది, దాని ముందు మనం చేయాల్సిన పనులు ఏంటి, దానికి కావాల్సిన చిట్కాలు ఏంటి, తర్వాత కూడా ఏం చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్గా నేను అన్ని టైం ఎక్కువైనా సరే, ఎందుకంటే ఆ సమస్యతో బాధపడుతున్న వారికి ఆ ప్రాబ్లం ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. కాబట్టి మేము మనసుతో ఆలోచిస్తాము, కంపల్సరీ ప్రతి ఒక్కరికి మంచి జరగాలనే ఉద్దేశం కొద్దీ క్లియర్గా అన్ని చెప్తూ వస్తాం. సో ఎంతో మంది కూడా మా అంటే నేను చెప్పే విషయాలు కానివ్వండి, నా యొక్క వీడియోస్ కానివ్వండి, వివరణ కానివ్వండి, చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు. సో ఒకలో ఇద్దరు నెగిటివ్ కామెంట్స్ నేను పెద్దగా పట్టించుకోను వాటి గురించి, ఎందుకంటే వివరణ క్లియర్గా ఉంటేనే ఆ చిట్కా అనేది వాళ్ళకి కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది అనేది నా ఉద్దేశం. సో అంత ఓపిక కూడా విని మంచిగా మమ్మల్ని అప్రిషియేట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. సో నేను చెప్పాలనుకున్న విషయం ఏంటి అని అంటే, చాలా మంది కూడా నాటు వైద్యము మీకు హెల్ప్ చేస్తుంది. మీ సమస్య ఎలాంటి అయినా సరే నేరుగా మా వద్దకు రండి, లేదంటే ఫోన్ ద్వారా మీరు కూడా మెడిసిన్ పొందే అవకాశం కూడా ఉంది. దూర ప్రాంతాల్లో ఉండి రాలేకపోయిన వారికి కూడా మేము మెడిసిన్ పంపిస్తూ ఉంటాము. ఇకపోతే చాలా మంది అబ్రాడ్ అంటే విదేశాల నుంచి కూడా కాల్ చేస్తూ ఉంటారు. దయచేసి వాళ్ళందరికీ ఏంటంటే మేము ఇండియాలో ఎక్కడికైనా సరే మెడిసిన్ పంపించగలుగుతాము, కానీ ఫారెన్కి పంపించలేము, ఎందుకంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ మీరు ఇక్కడ నుంచి పంపించుకునే అవకాశం ఉంటే కనుక మేము తప్పకుండా పంపిస్తాము. ఇకపోతే చాలా మంది కూడా మేము చెప్తున్న విషయం ఏంటంటే, దయచేసి నెగిటివ్ కామెంట్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఇవ్వండి. మీకు తెలియకపోతే సైలెంట్గా ఉండండి, కానీ అనవసరంగా వేరే వాళ్ళని తప్పుదోవ పట్టించే విషయాలు మాత్రం చేయకండి. ఇకపోతే నేను చెప్పాలనుకున్న గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ సంతోషకరమైనటువంటి ఈ విషయాల్లో ఈ సందర్భంలో అందరికీ కూడా ఒక మంచి ఆఫర్ ఇస్తున్నాం. మమ్మల్ని జెన్యున్గా నమ్మి మీ సమస్యను మాతో చెప్పుకొని మెడిసిన్ కొనుక్కోవాలి, కలవాలి అనుకున్న వారు మా కాల్స్ కలవకపోకుండా ఇబ్బంది పడుతున్న వారు చాలా మంది ఉన్నారనే విషయం మాకు తెలుసు. ఎందుకంటే మేము ఒక కాల్ మాట్లాడుతుంటే వెంటనే దానికి ఒక ఐదు నుంచి పది మిస్డ్ కాల్స్ వెనుక వస్తూనే ఉంటాయి. సో అందరికీ కూడా ఎందుకంటే వాళ్ళ సమస్య వినాలి, వాళ్ళ సమస్య దేని వల్ల చెప్పాలి, దాని మెడిసిన్ ఏంటో చెప్పాలి, సజెషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇదంతా టైం పడుతుంది. ఈ లోపు చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు, మిస్ అవుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉండాలి అనే ఉద్దేశం కొద్దిగా వెబ్సైట్ స్టార్ట్ చేయడం అనేది. ఇప్పుడు నేను ఇచ్చే ఈ ఆఫర్ ఏంటి ఈ అనేది ఏంటి అని అంటే, ఈ ఒకటో తారీఖు రెండో తారీఖు మార్చి ఒకటి రెండో తారీఖులలో ఎవరైనా సరే మా వద్ద నుంచి మెడిసిన్ ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకుని, అంటే డైరెక్ట్గా కాల్ కలవకపోవడం వల్ల ఆన్లైన్ ద్వారా కనుక పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి డైరెక్ట్గా మేము ఒక నెలకు థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ తోటి మెడిసిన్ అందించాలనుకునే ఒక ఉద్దేశంతో ఈ వీడియో కూడా మెయిన్గా తీయడం అనేది జరిగింది. ఇది కూడా ఎలాంటి ప్రాఫిట్ గురించి ఆలోచించడమో, ఏదో బిజినెస్ డెవలప్ చేసుకోవడమో, ఏదో ప్రాఫిట్ అనేది ఒకటి విషయం ఆలోచించండి, మినిమం ప్రాఫిట్ లేకుండా ఎవరు వర్క్ చేయరు, ఇది జెన్యున్గా రన్ అవుతుంది. కానీ మేము అంత వర్క్ చే అంత ప్రాఫిట్ తీసుకోవడం లేదు, మినిమం ఛార్జెస్ తోటే చాలా చాలా తక్కువ మనీతోటే పెద్ద పెద్ద వ్యాధులకు కూడా మేము చికిత్స ఇస్తున్నాము. ఆ విషయాన్ని అందరూ గమనించండి. కేవలం మనీ మైండెడ్ తోట ఏదో నెగిటివ్ థింగ్ తోట ఆలోచించకండి. మీకు ఒక మంచి అవకాశాన్ని ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాక ఇంట్లో వాళ్ళతోటి పేరెంట్స్ తోటి చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉండి ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న వాళ్ళకి నేరుగా మేము ఒక మార్గాన్ని నిర్దేశిస్తున్నాం. మా వద్దకు రండి, సమస్య పరిష్కారాన్ని అందిస్తామని. చాలా మంది కూడా సీక్రెట్గా వచ్చేవాళ్ళు, తెలుసుకొని వచ్చేవాళ్ళు చాలా మంది కూడా వచ్చి మంచి మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. సో ఈ ఒకటో తారీఖు రెండో తారీఖులో ఎవరైనా సరే మీరు మా ఆన్లైన్ ద్వారా కనుక పర్చేస్ చేస్తే అందులో ఉన్న అమౌంట్కి పర్ మంత్కి థౌసండ్ రూపీస్ వరకు మేము డిస్కౌంట్ ఇస్తాము. అంటే అందులో ఫైవ్ థౌసండ్ చూపించింది అనుకోండి, మీరు ఫోర్ థౌసండ్ పే చేసి మాకు మీ ట్రాన్సాక్షన్ ఐడి పంపించండి, సరిపోతుంది. తప్పకుండా మీకు మూడు నెలల కోర్సు వాళ్ళకు త్రీ థౌసండ్ వరకు, ఫోర్ మంత్స్ కోర్సు వాళ్ళకు ఫోర్ థౌసండ్ వరకు మేము డిస్కౌంట్ ఇచ్చి అతి తక్కువ ప్రాఫిట్, తక్కువలో తక్కువ ప్రాఫిట్తో మాత్రమే మేము ఈ చేయడం ప్రొడక్ట్ అనేది పంపించడం జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. తప్పకుండా మీకు అందరికీ కూడా మెడిసిన్ అందించడం అనేది జరుగుతుంది. మీకు కావాలంటే కాల్ ద్వారా కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చును. సో ఎవరైనా సరే మా యొక్క website W W W dot naatu vydhyam dot com అనే వెబ్సైట్కి లాగిన్ అయ్యి మీ సమస్యను సెలెక్ట్ చేసుకొని దానిలో ఉన్నటువంటి అమౌంట్కి థౌసండ్ రూపీస్ డిక్రీజ్ చేయండి పర్ మంత్కి. త్రీ మంత్స్ కావాలనుకోండి త్రీ థౌసండ్ డిక్రీజ్ చేసి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీ ట్రాన్సాక్షన్ ఐడి కనుక పంపించినట్లయితే డాక్టర్ గారు మీకు స్వయంగా కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని, అదేవిధంగా మీకు కావాల్సినటువంటి మెడిసిన్ని కూడా మేము పంపించడం అనేది జరుగుతుంది. సో ఇందులో ఎలాంటి స్వార్థం కానివ్వండి, ఎలాంటి ప్రాఫిట్ గురించో ఏదో అంటే పబ్లిసిటీ గురించో మేము చెప్పడం అనేది జరగడం లేదు. కాబట్టి అందరూ ఇది చాలా సౌకర్యంతో అర్థం చేసుకోండి. చాలా చాలా జెన్యున్గా రన్ అవుతుంది కాబట్టి మేము ఇంతమంది రెండు లక్షల పైగా సబ్స్క్రైబర్స్ యొక్క ఆదరాభిమానాన్ని పొందడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎన్నో గైడ్ లైన్స్ని దాటుకుంటూ దాటుకుంటూ ఈ వీడియోస్ తీయడం జరుగుతుంది. ఇప్పుడు నా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ కావడం అనేది ఇప్పుడు మామూలు విషయం ఏం కాదు. సో అంత సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాము. కాబట్టి మీ సమస్య ఉంటే నేరుగా మాకు కాల్ చేయండి, లేదంటే మా వద్దకు రండి, లేదంటే మా వెబ్సైట్ ద్వారా కూడా పర్చేస్ చేసి ఈ ఆఫర్ని కేవలం ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాము. నేరుగా వచ్చేవారు కూడా మీరు నేరుగా వచ్చి డాక్టర్ గారిని సంప్రదించి మిగతా వివరాలు కూడా కనుక్కునే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఎనీవే మాకు ఇంతటి సహాయ సహకారాలు అందించినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. naatu vaidhyam ఎప్పటికీ కూడా మీకు చాలా హెల్ప్ఫుల్గా, యూస్ఫుల్గా ఉంటుందని అందరం మేము ఆశిస్తున్నాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేస్తూ ఉండండి. Thank you.